చేసిన బౌద్ధమా, సామ్యవాదపు కలలు కన్న సమ సమాజపు నేస్తమా, మనుషులంతా ఒక్కటేనని చాటి చెప్పిన మహాత్మా జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగే దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. ఎవడు అధికుడు ఎవడు అధముడు ఎవడు చేసిన ధర్మమిది అని బహుజనులను కూడదోసి భారతీయతనొకటి చేసి అక్షరాలను మీటి ప్రజలను ఆయుధాలుగా మలచినవు, అక్షరాలను మీటి ప్రజలను ఆయుధాలుగా మలచినవు, జ్ఞానమును పంచి సుజ్ఞానివై నువ్వు నిలిచినవు. జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగే దీపమైనారు. మనువు నీవు మాకు చూపి మూలవాసుల గొంతును లిపి ధనికులగ ఊరవతలుంచి రాజ్యముల మీరనుభవించి ఎంతకాలము ఈ వివక్షని ఎదురు తిరిగిన యోధుడా, ప్రేమ జాలి కరుణ త్యాగం కలసి నడిసిన బుద్ధుడా. జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా బడుగులకు మీరు బాపువైనారు. రంగు రంగుల ఇంద్రధనసే వంగిపోవుట సత్యము, నింగిలోని నిగనిగలకు నీలి రంగే నిత్యము. మార్పు కోరిన సూర్యుడా ఇక తూర్పు దిక్కే మాదిరా, బడుగులకు బలహీనులకు ఆరాధ్య దైవము నీవురా. జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా బడుగులకు మీరు బాపువైనారు.
సార్ ధన్యవాదాలు సార్. నరసింహ సార్ గారికి మరొకసారి బిగ్ హ్యాండ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. చాలా చక్కగా పాడారు.
మహనీయుల గురించి ఈ మంత్ లోనే ఈ మహనీయుల గురించి ఈ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టుకున్నాం చెప్పండి సార్. వీళ్ళందరి బర్త్డే ఎప్పుడు? వీళ్ళందరి మహనీయులు పుట్టిన తేదీ ఎప్పుడన్నా? ఈ మంత్ లోనే, ఏప్రిల్ మంత్ లోనే, అవునా కదా? అదే విధంగా అనిత మౌని మౌనిక గారిని డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిజిక్స్ పాట పాడవలసిందిగా విజ్ఞప్తి. నాన్న.